Hello all, welcome to Rithika Sri vlogs. సొరచేప పిడుపంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం, ఎందుకంటే దీంట్లో ముళ్ళు తీసుకునే పని ఉండదు కాబట్టి ఈజీగా తినేస్తారు. అందుకోసమే మా వారు ఒక కిలో సొరచేపనైతే తీసుకొచ్చారు. దాన్ని నేను పసుపు ఇంకా ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నా. తర్వాత అదే గిన్నెలో ఉప్పు ఇంకా పసుపు కొంచెం వాటర్ కూడా వేసుకుని స్టవ్ మీద టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి పిడుపు అనేది చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఈ ముక్కలు బాయిల్ అయ్యేలోపు మనం ఉల్లిపాయ ముక్కలను అయితే రెడీ చేసేసుకుందాం. దానికోసం నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలను తీసుకుని ఇంకా పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నా. ఈ సొరచేప ముక్కల్ని మరీ మరీ ఎక్కువగా బాయిల్ చేసుకోకుండా మీడియంగానే బాయిల్ చేసుకోవాలి, లేకుంటే మరీ మెత్తగా అయిపోతాయి కదా. ఈలోపు మనం కర్రీ కోసం బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సొరచేప పిడుపులో ఎంతమంది కొబ్బరి వేసి వండుతారో నాకు కామెంట్ చేయండి. మేమైతే కొబ్బరి తురుము వేసి కుక్ చేస్తాము. కొబ్బరి తురుము వేసినట్లయితే పిడుపు అనేది మనకి పొడి పొడిగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు మనం కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి.
ఈ సొరచేప పిడుపుని కొబ్బరి తురుము వేసుకోకుండా కూడా ట్రై చేయొచ్చు, కానీ కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది. అందుకని కొబ్బరి తురుము వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో రెండు స్పూన్ల కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులోనే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే అది కూడా బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ సొరచేప కర్రీని రెడీ చేసుకోవడానికి మనం ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఫ్రైలానే ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ ఎక్కువ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఉడకబెట్టుకున్న సొరచేప ముక్కలను అయితే రెడీ చేసేసుకుందాం. ఈ సొరచేప ముక్కల్ని ఉడకపెట్టిన గిన్నెలో నుంచి వేరే ఖాళీ బౌల్లోకి తీసుకుని ఇవి బాగా చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న తొక్కని మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని అంతటిని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటిపైన ఉన్న తొక్కను మొత్తం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చేప స్కిన్ చూసారా, లాగంగానే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అదే ఎక్కువగా ఈ ఫిష్ ఉడికినట్లయితే మనం లాగడానికి కూడా అవ్వదు, ఎందుకంటే చేప మొత్తం చేతిలోనే మెత్తగా అయిపోతుంది కాబట్టి.
ఈ విధంగా స్కిన్ మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత వాటిని కొంచెం స్మాష్ చేసుకోవాల్సి ఉంటుంది. స్మాష్ చేస్తే ఈ విధంగా వస్తుంది పిడుపు అనేది. వాటి లోపల ఉన్న బోన్స్ అన్నిటిని మనం సైడ్కి పెట్టేసుకుని దీనిని మాత్రమే ఉంచుకుని దీంట్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మసాలా కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ని చేపకు పట్టించిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టిన కొబ్బరి తురుము ఉల్లిపాయ ముక్కల్లో అయితే వేయాల్సి ఉంటుంది. ఇవి కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి తొందరగా మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మాడిపోకుండా కుక్ అవుతుంది. ఈ విధంగా కర్రీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఒక స్పూను మసాలా కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మసాలాని యాడ్ చేసినట్లయితే కర్రీకి మంచి స్పైసీని ఇంకా టేస్టీని తీసుకొస్తుంది. అంతే, చాలా టేస్టీ స్పైసీ సొరచేప పిడుపుని సింపుల్గా ఈ విధంగా రెడీ చేసేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇంకా షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.